జానిస్తూ సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సం- ఉమ్, సమస్త దూషణ మాటలు మాని.
సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయ, సమస్త క్రొత్తగా జన్మించిన శిశువులను
ఎందుకు మానమంటూ ఉన్నాడు ఈ మాటలు అని అంటే, ఇవి మనం కలిగి ఉన్నామని, ఇవి కలిగి ఉంటేనే మానండి అని చెప్తాం కదా. అరే నీకున్న అలవాట్లు మానుకోరా, నీకున్న అల్లరి చేష్టలు మానుకోరా అని పిల్లల్ని మనం ఏ విధంగా అయితే గద్దిస్తామో ఇవన్నీ కూడా మనము కలిగి ఉన్నామని గద్దిస్తా ఉంటున్నాడు. సమస్తమైనటువంటి అసూయ, దూషణ మాటలు, దుష్టత్వమును, వేషధారణను, వీటన్నిటినీ కూడా మీరు మార్చుకుని, వీటన్నిటి యందు మీరు మార్చుకుని ఎలా ఉండాలంట?
సమస్త అసూయ
అప్పుడే జన్మించినటువంటి, క్రొత్తగా జన్మించినటువంటి శిశువులను పోలి పోలిన వారై నిర్మలమైన, అనగా ఏ విధమైనటువంటి మచ్చ, డాగు, కలంకము లేనటువంటి మనసును కలిగిన వారమై వాక్యమును పాలను రక్షణ విషయములో, వాక్యము ఇక్కడ పాలు చూడండి కింద పుట్నోట్లో మాట్లాడుతూ ఉన్నాడు ఏమని, ఆ, ఆత్మ సంబంధమైన పాలవలే.
శిశువులను పోలినవారు నిర్మలమైన వాక్యం వాక్యం ఆత్మ సంబంధమైన పాల వలన
ఆత్మ సంబంధమైనటువంటి పాలవలే వాక్యమును దేంతో పోల్చాడు? పాలుతో పోల్చాడు. ఈ యొక్క పాలు మనము తీసుకుంటే చూడండి, చిన్న బిడ్డలకు పాలు ఇచ్చారనుకో, ఆ బిడ్డలు ఆ పాలు తాగి పుష్టిని పొందుకుని ఎదగడానికి అవకాశం ఉంటుంది. పాలలో మంచి ప్రోటీన్స్ ఉంటాయి, వారికి ఆహారంగా పనిచేస్తుంది. అలాగనే మనము కూడా ఈ వాక్యము పాలవలే, అప్పుడే జన్మించిన శిశువులకు పాలు ఏ విధంగా అయితే ఇస్తే వారు ఎదుగుతూ వృద్ధి పొందుతారో, అలాగనే ఈ వాక్యాన్ని మనము తీసుకొని, మనము ఈ వాక్యం అనే పాలను తీసుకుని మనం ఎలా ఉండాలంటే ఆత్మ సంబంధమైన ఈ పాలను తీసుకుని ఆత్మ సంబంధంగా ఎదుగుదల మన జీవితాల్లో కావాలని సమస్తమైన దుష్టత్వం. ఇప్పుడు చూడండి, చిన్న బిడ్డలకు పాలు పట్టిస్తా ఉంటే వాళ్ళు కొన్నిసార్లు ఆ, ఆ పాలు బయటకు వదిలేస్తారు.
కక్కుతారు.
ఏముంది దాంట్లో? లోపల ఏముంది వారికి? లోపల ఒక ఆ, చెడు ఉంది. ఆ, ఎందుకు ఎక్కట్లేదు అని అంటే ఏదో కఫం పట్టిందా, ఆ మాట చెప్పేశారు, కఫం పట్టిందో ఏదో పైత్యం వచ్చిందో పురుగు పట్టిందో ఏదో అంటారు కదా. చిన్న ప- పిల్లలకి పాములు పట్టిన ఏదో మాట్లాడతారు. అలాగా వాళ్ళకి ఆ కడుపు చెడ్డగా లేదా గట్టిగా ఉన్నంతసేపు ఆ పాలు ఎక్కువ, వారు జీర్ణించుకోలేరు, జీర్ణించుకునే శక్తి వారికి ఉండదు. అలాగనే ఎప్పుడైతే మనము ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఈ పాలను మనము త్రాగకపోతే చూడండి, మనలో దుష్టత్వము, అసూయ, దూషణ, సమస్తమైనటువంటి ఏం వేషధారణ ఇవన్నీ మనలో ఉంటే ఈ పాలు కూడా మనకి ఎక్కవు. వీటిని కూడా మనం ఏం చేస్తాము? విసర్జిస్తాము, విడిచిపెడతాము. ఈ పాలు కూడా మనకి ఎక్కవు. ఈ పాలు మనకి ఎక్కాలంటే మన కడుపు ఎలా ఉండాలి? శుద్ధమైనదిగా ఉండాలి, ఏ విధమైన మలినము లేకుండా ఉండాలి, పైత్యం లేకుండా ఉండాలి, కఫము లేకుండా ఉండాలి. ఆ కఫము ఏంటి అని అంటే మనం పోల్చుకుందాం. మనము వేషధారణ ఉందనుకోండి, అది ఒక కఫం పెట్టుకుందాం, పిల్లలకి మరి అంతే కదా ఎక్కదు. అలాగనే దుష్టత్వం ఉందనుకోండి, అది పాములు పట్టింది పిల్లలకి అనుకోండి. అలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే కనుక ఈ విధంగా అలా ప్రతి ఒక్క దుష్టత్వము, దూషణ, లేక అసూయ ఇవన్నీ మనలో పెట్టుకుంటే ఈ వాక్యం అనే పాలు మనకి ఎక్కడెక్కుతాయి? ఈ వాక్యం అనే పాలు మనలో ఎక్కకపోతే మనలో ఆరోగ్యం రాదు. ఏ ఆరోగ్యము అని అంటే ఆత్మీయమైనటువంటి ఆరోగ్యము. ఆ రోగము మనలో పోదు. పాలు తాగితే ఎలాగైతే బలం వస్తుందో, ఈ ఆత్మీయమైనటువంటి వాక్యము తింటే తాగితే మనకు బలం వస్తుంది. ఎందులో బలం వస్తుంది అని అంటే ఆత్మలో బలం వస్తుంది.
ఆమేన్.
దేవుని యొక్క శక్తిని మనం పొందుకునే వారముగా ఉంటాము. ఈ ఆత్మలో బలము పొందుకోవాలంటే మనలో ఉన్న ఈ వ్యాధులు మనకు పోవాలి. ఏం వ్యాధులు ఉన్నాయి? నాలుగు ఐదు ఉన్నాయి ఇక్కడ వ్యాధులు. దుష్టత్వము ఒకటి చెప్పండి, కపటము రెండు, మూడు, ఆ, నాలుగు కదా.
కపటము, వేషధారణ, అసూయ, సమస్త దోషములు.
ఈ నాలుగు వ్యాధులు మనలోనికి పోయి, మనలో నుంచి పోయి అప్పుడే జన్మించినటువంటి శిశువులను పోలిన వారముగా నూతనంగా జన్మిస్తూ మనము ఈ వాక్యం అనేటువంటి పాలను ఏ విషయంలో తీసుకోవాలంట?
రక్షణ విషయంలో
రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఈ పాలను మనము అపేక్షించాలి.
అపేక్షించాలి.
రక్షణ విషయంలో రక్షణ పొందుకున్నాము అంతే సరిపోతుందంటే కుదరదు. రక్షణ పొందుకున్న తర్వాత మనం ఏమి చేయాలో అవన్నీ కూడా చేయడానికి ఇక్కడ ఇవన్నీ ఆటంకాలుగా ఉంటా ఉన్నాయి.
ఉన్నాయి.
ఈ ఆటంకాలన్నిటినీ తొలగించుకుంటే గాని మనము ముందుకు రక్షణ విషయంలో ముందుకు సాగలేము.
ముందుకు వెళ్ళాలి.
ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. అంతేకాదు, మనుషుల చేత విసర్జించబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు
దేవుని అమూల్యమైన సజీవమైన
రాయకు ప్రభువు నొద్దకు వచ్చిన వారై యేసు ద్వారా
ప్రభునొద్దకు వచ్చిన వారై. యేసుక్రీస్తు ప్రభువును మనుషులందరూ కూడా విసర్జించారు. అయితే సజీవమైనటువంటి రాయి వలె ఆయన ప్రభువునొద్దకు వచ్చిన వారి వలె చూడండి, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును
దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుదురు.
ఆత్మ సంబంధమైన మందిరముగా మనమందరము కూడా కట్టబడాలి.
కట్టబడుచు
ఇప్పుడు చూద్దాము, ఆత్మ సంబంధమైనటువంటి మాటను మనం తీసుకున్నాం. ఈ ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా మనము కట్టబడాలి అని అంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి?
ఆత్మ సంబంధమైనటువంటి ఆరోగ్యమైన స్వచ్ఛమైన, చూడండి పాలు రకరకాల కంపెనీ పాలు ఉన్నాయి. ఆ, ఏంటవి? దొడ్ల పాలు ఉన్నాయి, విశాఖ పాలు ఉన్నాయి, హెరిటేజ్ పాలు ఉన్నాయి.
హల్లెలూయా.
అందులో హెరిటేజ్ స్వచ్ఛమైన పాలు, హెరిటేజ్ హెరిటేజ్ పాలు మనం తీసుకుంటేనే మనలో స్వచ్ఛత ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఏంటి? హెరిటేజ్. ఆ కంపెనీయే యేసయ్య. హల్లెలూయా. ఈ హెరిటేజ్ స్వచ్ఛమైనటువంటి ఈ పాలు, ఈ వాక్యం అనే పాలు మనము తీసుకుంటేనే సమస్త దుష్టత్వము, దూషణ, అసూయ ఇవన్నిటినీ మనము విడిచిపెట్టగలము.
హల్లెలూయా.
మనలో ఉన్నటువంటి వ్యాధులు పోయి నూతనముగా జన్మించినటువంటి ఆ శిశువులను పోలి మనము నడుచుకుంటూ రక్షణ విషయంలో మనము ఎదుగునట్లుగా, బలపడునట్లుగా, ఆత్మ విషయంలో బలపడునట్లుగా ఉంటూ చివరిగా మనం ఏం చేయాలంట? ఆత్మ సంబంధమైనటువంటి మందిరము వలె మనమందరము కూడా కట్టబడాలి. ఆత్మ సంబంధమైన మందిరం వలె కట్టబడాలి అని అంటే మందిరానికి నాలుగు స్తంభాలు ఖచ్చితంగా అవసరమై ఉంటున్నాయి. ఈ నాలుగు స్తంభాలతో పాటు వాటికి కావాల్సిన మెటీరియల్ కూడా ఖచ్చితంగా అవసరమై ఉంటున్నాయి. అయితే దేవుని వాక్యంలో ఆ, దేవుని యొక్క ఆలయము మందిరం అంటే ఏంటి, అదొక వేరే సబ్జెక్ట్, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం మనం. కాకపోతే నేను కొన్ని ఇలా చెప్పుకుని వెళ్తా చూడండి. ఆ దేవుని యొక్క మందిరం ఏంటి? అరే అల్లరి చేయకండి. దే- అయిపోయింది అయిపోయింది పాస్టర్ గారు చెప్పే సమయం అయిపోయింది, మనం చెప్పే సమయం అయింది. ఆ, మ- దేవుని మందిరముగా మనం నిర్మించబడాలి. దేవుని మందిరం ఏంటి? ఆ, మనమే ఆయన మందిరమై ఉన్నాం. మన హృదయము ఆయన మందిరమై ఉన్నాం, మన శరీరమే ఆయన మందిరమై ఉన్నాము. కనుక ఈ ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా మొట్టమొదటిగా మనము కట్టబడాలి అని అంటే అక్కడ ఉన్నటువంటి రాళ్లను పెకిలించాలి. అక్కడ ఏదైతే అడ్డు ఉందో వాటన్నిటిని సదును చేయాలి. నేలంతా స్క్వేర్ బిట్గా చేసి వాళ్ళు ఏదో కొలతలు పోసి అప్పుడు వేస్తా ఉంటారు రూటు. అలాగనే నీవు నేను కూడా ఈ అడ్డుబండలన్నిటినీ తొలగిపోతేనే కానీ మనము మందిరముగా కట్టబడము.
మార్చబడ
ఈ మందిరముగా కట్టబడాలి అని అంటే మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అడ్డుబండను తొలగించుకోవడానికి మరేం చేయాలి?
తీసివేయాలి,
హెరిటేజ్ పాలు తాగాలి.
తాగాలి.
ఆ హెరిటేజ్ పాలు ఎక్కడున్నాయి?
దేవుని వాక్యం.
వాక్యం అనేటువంటి ఈ హెరిటేజ్ తీసుకుంటే మనము మందిరముగా కట్టబడతాము, ప్లస్ రక్షణ విషయంలో ఎదుగుతాము. అప్పుడే జన్మించినటువంటి నూతనముగా ప్రతి జన్మించినటువంటి శిశువులను పోలి సున్నితమైన మనసు కలిగిన వారముగా మనము బ్రతకగలము. అయితే ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే ఇది గుర్తుపెట్టుకోండి, వచ్చే వారం నేను అడుగుతాను. ఇది ఇందులో కొన్ని మాటలు ఉన్నాయి కదా, దూషణ, అసూయ. వీటన్నిటిని బట్టి నేను ఒక సబ్జెక్ట్ మీకు ఇస్తా. అసూయ అంటే ఏంటి, అసూయ వల్ల కలిగే నష్టాలేంటి, అసూయ మానవుల్లో ఎందుకు ఏర్పడుతుంది అనేటువంటి విషయాలను నేను నెక్స్ట్ వీక్ చెప్తాను. ఈ కదా ఇప్పుడు ఉపోద్ఘాతాన్ని మాత్రమే మీకు ఇస్తున్నాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో కొత్తగా జన్మించినటువంటి శిశువులను పోలి నడుచుకోవాలి అని అంటే వాక్యం అనేటువంటి పాలను మనము అపేక్షించాలి. పాలు తాగకపోతేనో టీ తాగకపోతేనో నేను ఉండలేను. మామగారు రోజు టీ తాగాలి, ఆ ఉండలేరు లేకపోతే. అలాగనే కొంతమంది అదొక అలవాటు. అ-, అదే విధంగా మనము కూడా ఈ పాలను అలవాటుగా తీసుకోవాలి. ఈ పాలు నేను తాగకపోతే నేను బ్రతకలేను. పాస్టర్ గారు ఒక గంట సేపు నేను ప్రార్థన చేయకపోతే ఆ రోజంతా ఏదో అయిపోతుంది ఆయనకి. అదొక అలవాటు. ఆ అలవాటుగా మనము దేవుని సన్నిధిలో ఈ పాలను, ఈ వాక్యాన్ని మనం ఎలా తీసుకోవాలంటే అలవాటుగా తీసుకోవాలి. మన శరీరానికి బలాన్ని ఇచ్చే పాలను అలవాటుగా తీసుకుంటేనే కానీ మనం బ్రతకలేమైపోతుంది. కానీ ఇది తీసుకోవాలి మనం. మొట్టమొదటిగా ఏం చేయాలి? మన ఆత్మను బ్రతికించేది, మనలను బ్రతికించేది, మన రక్షణను కాపాడేది, దేవుని యొద్దకు నడిపించేటువంటి ఈ పాలను తీసుకోవాలి అని అంటే మనలో పైత్యము లేకుండగా, కఫము లేకుండగా, కఫం ఏమి అడ్డు రాకుండగా, ఆ అడ్డు అయినటువంటి ఈ కఫము, వేషధారణ, దుష్టత్వము, అసూయ వీటన్నిటిని తొలగిస్తేనే ఆరోగ్యకరమైనటువంటి శిశువుల వలె మనం ఎదుగుతూ ఉంటాము.
కపటం
ఆ ఆరోగ్యము పొందుకున్నప్పుడే మనము బలమును పొందుకొనగలము. అప్పుడే పరిశుద్ధాత్ముడు మనలో క్రియ చేస్తాడు. ఆ పరిశుద్ధాత్ముడు క్రియ చేయటం ద్వారా రక్షణ విషయంలో మనం ఎదుగుతూ ఆత్మ సంబంధమైన మందిరం వలె మనం కట్టబడటానికి దేవుడు అవకాశం ఇస్తాడు.
కట్టబడాలి.
ఇవన్నీ ఒకటి ఒకటి లింకప్గా ఉంటాయి దేవుని వాక్యం. ఒకటి మొదలు పెట్టామనుకో ఒకదానికి ఒకదానికి లింక్గా ఉంటాయి. ఇవన్నీ చేస్తేనే మళ్ళా మనము అక్కడికి రాగలుగుతాము. కనుక మనము ఆ రీతిగా ఉండి దేవుని సన్నిధిలో ఎదగడానికి మొట్టమొదటిగా మనలో ఉన్నటువంటి సమస్త దుష్టత్వాన్ని తొలగించుకుని కొత్తగా జన్మించినటువంటి శిశువుల వలె పోలి నడుచుకోవడానికి దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం పాలు తాగాలి? గేదె పాల, ఆవు పాల, బర్రె పాల?
హెరిటేజ్ వాళ్ళు
ఏం పాలు తాగాలి?
హెరిటేజ్ వాళ్ళలాగా.
ఏ పాలు తాగితే కరెక్టు, ఏ పాలు తాగకూడదు. మరి ఆ విషయాలన్నీ క్షుణ్ణంగా క్లారిటీగా అర్థమైంది కదా. ఈ పాలు అనేది చాలా ప్రాముఖ్యం.
మీ పిల్లకి ఎక్కడో పోత పాలు తెచ్చిపోస్తే బలం ఉండదు కదా, పోత పాలు తెచ్చిపోస్తే బలం ఉండదు. తల్లి పాలు శ్రేష్టం అంటారు కదా, అట్లాగా బలంగా బలం పొందుకోవడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. అందుకే వాక్యం అనే పాలను మనం అపేక్షించి సన్నిధిలో నిత్యము కూడా ఈ వాక్యాన్ని పొందుకుంటేనే బలం పొందుకుంటాం. అందుకే ఇంకొకసారి అపోస్తలుడు పౌలు అంటాడు, మీరు పది సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నారు, ఇరవై సంవత్సరాల నుంచి మంది మందిరానికి వస్తున్నారు, ముప్పై సంవత్సరాలు అయిపోయింది, యాభై సంవత్సరాలు అయిపోయింది, ఇంకా పాలు తాగే దశలోనే ఉంటారా, మీరు భోజనం తినే దశలోకి రారా అంటాడు. అంటే ఎంతకాలము వాక్యం విన్నా కొంతమంది ఆ పాలు తాగే దశలోనే ఉంటారు. అంటే పాలు అపేక్షించే వాక్యము ద్వారా దీన్ని ఏం చేయాలంటే మనము వాక్యాన్ని భోజనము చేసే దశలోకి వెళ్ళాలి.
ముందు
అంటే మనం ఎప్పుడూ అక్కడే ఉంటే, ఇప్పుడు చిన్నపిల్లప్పుడు పాలు పట్టాలి, కాస్త ఎదిగేటప్పటికి కాస్త మెత్తగా చేసే ఆహారము పెట్టాలి, కాస్త పెద్దవాళ్ళు అయ్యేసరికి ఇంకా కాస్త మంచి ఆహారాన్ని పెట్టాలి. కాదు మీ వయసు లేదా నా వయసు ఇట్లా అందరి వయసు వచ్చేసింది. వచ్చిన తర్వాత మనము మళ్ళా ఇంకో మౌనిక కాస్త పిసికి భోజనం చిన్న ముద్ద పెడితే ఎలా ఉంటుంది? సరిపోతుందా? ఇంత ముద్దే చిన్నప్పుడు పెట్టాం కదా, ఇప్పుడు కూడా అలాగే పెడతానంటే ఆ చిన్న ముద్ద పిసికి పిసికి అట్లా నోట్లో పెడితే సరిపోతుందా? చాలదు. అందుకొరకే వాక్యాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా జ్ఞా నెమరు వేసుకోవటము, ధ్యానించుకోవటము, వాక్యాన్ని ఎప్పటికప్పుడు చూ మన హృదయంలో అర్థం వల్ల చూసుకోవడము జరగాలి.
నెమరేసుకోవాలి.
అందుకే వాక్యాన్ని ఎప్పటికప్పుడు చదవడము, లేదా మందిరంలో వాక్యం చెప్పినప్పుడు వినడము, కొన్ని విషయాలు ఇక్కడ చెప్పిన మాటలు ఏమున్నాయి అవన్నీ విడిచిపెట్టడము, ఇవన్నీ నేర్చుకోవాలి. ఎప్పుడు అవన్నీ ఉంటే కనుక మీరు ఎదుగుదల రారు, ఎదగరు. అందుకని జాగ్రత్త పడిన అద్భుతమైన వాక్యాన్ని మరి పాస్టర్ల గారు అందించారు. ఈ వాక్యము ద్వారా ఎన్నో మేలులు పొందుకొని, ఈ వాక్యం ద్వారా దుష్టత్వము నుంచి విడిపించబడి, ఈ వాక్యం ద్వారా లోకాన్ని విడిచి దేవునితో ఉండడానికి, వ్యసనాల నుంచి విడిపించబడడానికి, ఈ వాక్యం ద్వారా హంతకులు, గూండాలు, ఉగ్రవాదులు, తీవ్రవాదులు, అనేక రకాలుగా సమాజాన్ని పాడు చేసే వ్యక్తులు ఈ వాక్యం దగ్గరికి వచ్చిన తర్వాత, ఈ వాక్యం అనే పాలను తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ మార్పు చెందారు. అందుకే ప్రశాంతంగా సమాజము ఉంది. లేదంటే ఇంకా సమాజం చెడిన స్థితిలోనే ఉండేది. ఏదేమైనా కానీ మన వాక్యం దగ్గరికి వచ్చిన మనము అనేక మందిని ఈ వాక్యం దగ్గరికి నడిపించడానికి సిద్ధపడాలి. అలా సిద్ధపడిన వ్యక్తులుగా మీరు ఉండండి. అలా లేదు అంటే కనుక ఇంకా పాలను మీరు చిన్న దశలోనే, బాల్య దశలోనే ఉన్నట్టుగా లెక్క వేసుకోండి. బాల్య దశ నుంచి యవన దశ నుంచి ముందుకు వస్తూ ఉంటాం. ఆ దశలు మారే ఎలా అయితే ఉంటున్నాయో మందిర విషయంలోనూ, ప్రార్థన విషయంలో, వాక్యం విషయంలో, అనేక మంది నడిపించే విషయంలో మీరు కూడా ఎదుగుతూ ఉండాలి. అందుకే ఈ పాలను, ఏ పాలను ఏ పాలను అపేక్షించాలి? వాక్యమనే పాలను, నిర్మలమైన వాక్యాన్ని.
నిర్మలమైన వాక్యం.
ఈ వాక్యం ఏం చేస్తుందంటే మన లోపల క్రియ జరిగిస్తుంది అన్నమాట. ఓకే, మంచిది. ఆ చక్కటి అద్భుతమైన సందేశం. ఈ మాటలన్నీ మన వెనుకలలో దీవించి ఆశీర్వదించును గాక. లేచి నిలబడదాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి కోట్ల కొలది స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినములో ప్రభువా, మొదటి ఆరాధన రావిపాడు ప్రాంతంలో జరిగించారు. రెండో ఆరాధనకు మమ్మల్ని సిద్ధపాటు చేసి దాసురాలు నిలబెట్టుకుని కొన్ని మాటలు మీరు మాట్లాడిన విధానం బట్టి స్తుతిస్తున్నాం. ఏ పాలను తాగితే బలము, ఏ పాలను అపేక్షించాలి, మనము విడుదల పొందుకోవాలంటే ఏ రీతిగా ఉండాలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడారు. అందరూ బట్టి స్తుతిస్తూ ఉన్నాం. అలాగే కూడి వచ్చిన బిడ్డలు, మైక్ శబ్దం ద్వారా వింటున్న బిడ్డలు అందరినీ కూడా దీవించి ఈ వాక్యం అనే పాలలో పెంచి ఆహారము తినే దశలోకి తీసుకొచ్చి నీ రాకడకు సిద్ధపాటు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే వచ్చిన బిడ్డలు వారక్కర్లు, కొదవలు, వ్యాధులు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు ఏమైనప్పటికీ వాటి నుంచి విడిపించి క్రీస్తు మహిమైశ్వర్యంలో సమస్త అవసరములు తీర్చి మీరు సహాయము దయచేయమని. అలాగే ప్రభా, దీని దాసులముగా మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని, ఎవరెందరైతే ప్రార్థించమన్నారో వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచు, నిజంగా మీ దాసులుగా దాసురాలుగా బిడ్డలందరినీ మేము దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు రక్తముకు సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది ఘనత నాశనమే కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు దయచేయము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. దుష్టుడు శోధనలోకి కీడులోకి తేక దుష్టుడి నుండి మమ్ము తప్పించుము. రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి. ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందాం. మన పరమ తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు ప్రభువారి కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం సకల పరిశుద్ధులకును, కూడి చేరవచ్చిన బిడ్డలకును, యూట్యూబ్ ఫేస్బుక్ చూస్తున్న బిడ్డలకును, మీరు మాకిచ్చిన సమస్తమునకు సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. మీ అందరికీ మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. వాక్యములో పెంచుదురుగాక, వాక్యములో నిలబడుదురుగాక, ఆయన రాకడికి నిలబడుదురుగాక. నిశ్చయముగా మీ కుటుంబాలను, బిడ్డలను, మన సంఘస్థుని, సంఘ బిడ్డలను, మనకిచ్చిన సమస్తమును దేవాది దేవుడు మెండుగా నిండుగా నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వందనాలండి మీ అందరికీ మరొకసారి.